హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా గార్డెన్లో చెనక్కాయ చెట్లు వేసామని చెప్పాం కదండి, అవి అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నాము.
రెండు
చెనక్కాయలు అయితే బయటకు కనిపించిపోతున్నాయి అన్నమాట. ఇంకా చాలా బాగా ఊరిపోయి ఉంటాయి, లోపల ఎక్కువ వచ్చేసి ఉంటాయి అని అయితే నేను అనుకున్నాను.
పర్లేదు.
కానీ నేను ఎక్స్పెక్ట్ చేసినంతగా చెనక్కాయలు అయితే ఎక్కువ రాలేదు.
కాదు.
వేర్లు కూడా బయటే ఉన్నాయన్నమాట.
ఏది?
లోపలికైతే వేర్లు ఎక్కువగా ఉంటే లోపలికి చెనక్కాయలు కూడా చాలా బాగా ఊరుతాయి. కానీ వేర్లు కూడా బయటే ఉన్నాయి, అందుకే చెనక్కాయలు చాలా తక్కువగా ఊరాయి అని అయితే మేము అనుకున్నాము. ఏదేమైనా ఫస్ట్ టైం కాబట్టి ఏదో మిస్టేక్ జరిగే ఉంటుంది. అంటే నాకు తెలిసి సాయిల్ ప్రాబ్లం అనుకుంటున్నాను. కొంచెం ఇసుక అది ఎక్కువగా ఉంటే నేలలోని కొంచెం ఎక్కువగా ఊరుతాయని మా హస్బెండ్ అయితే అన్నారనమాట. నెక్స్ట్ టైం వేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా అన్నీ చూసుకొని మళ్ళీ వేయాలి. మొత్తానికైతే చెనక్కాయలు వచ్చినంతలో బాగానే వచ్చాయి. అంటే ఫస్ట్ పంట కాబట్టి ఓకే, హ్యాపీ అనిపించింది నాకైతే. ఫస్ట్ టైం మా ఇంట్లో వేసిన చెట్లకి కొన్నైనా వచ్చాయి, అది హ్యాపీ. ఇంకా చెనక్కాయలు అయితే వాష్ చేసుకుంటున్నాము నీట్గా. ఏదేమైనా మన ఇంట్లో పండినవి కొంచెం వచ్చినా సరే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మొత్తానికి చెనక్కాయలు ఇవి వచ్చాయి అన్నమాట. నాకు తెలిసి ఒక మూడు గుప్పుళ్ళు వచ్చి ఉంటాయేమో. చూసారు కదా, ఇవి ఫైనల్గా చెనక్కాయలు అయితే. చెట్లు మాత్రం బాగా పెరిగాయి. ఇవి నెక్స్ట్ టైం ఇంకో ట్వంటీ డేస్లో ఇవి తీయాలి, అవి ఎలాగ వస్తాయో మరి. ఇంకా నీట్గా అయితే వాష్ చేసేసుకుంటున్నాము. మా హస్బెండ్ అయితే అసలు పిక్క ఎలా వచ్చిందో అని అయితే తీసి చూస్తున్నారు. పిక్కలు అయితే బాగానే ఉన్నాయి, లోపల మంచిగానే, టేస్ట్ కూడా తీయగానే ఉన్నాయి. ఏదేమైనా మా ఇంట్లో వేసిన చెట్లకి ఫస్ట్ టైం వచ్చిన పంట కాబట్టి దేవుడి దగ్గర అయితే కొన్ని పెట్టాను. చాలామందికి అలవాటు కదా ఫస్ట్ టైం ఏదైనా దేవుడికి పెట్టుకోవడం, నాకు కూడా అదే అలవాటు ఉందన్నమాట. చెనక్కాయలు అయితే ఉడికిపోయి ఫస్ట్ టైము మేము బయట కొనుక్కోకుండా మా ఇంట్లో పండిన చెనక్కాయలు అయితే ఉడకబెట్టుకొని తింటున్నాము. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీకు కూడా నా వీడియో కనుక నచ్చితే please do like, share, subscribe my channel. Bye bye.